భక్తుడు: ఎక్కడి నుండి వచ్చాను? మహర్షి: నీవు తెలుసుకోవాల్సిందే అది. నీవు నిద్రిస్తున్నప్పుడు ఈ ప్రశ్నలు వచ్చాయా? నిద్రలో నీవు లేవా? అప్పటి నీవే కదా ఇప్పుడు మాట్లాడుతున్నది.
చెప్పండి
భక్తుడు: అవును, నేను గాఢ నిద్రలో ఉన్నాను. నాలాగే మనసు కూడా. కానీ నా ఇంద్రియాలు అడి నా ఇంద్రియాలు అడగి ఉన్నాయి, మాట్లాడలేకపోయాను.
మళ్ళీ.
మహర్షి: నీవు జీవుడవా మనస్సువా? నిద్రలో మనస్సు తనకు తాను నీకు తెలియజేసుకుందా? భక్తుడు: కానీ పెద్దలు జీవేశ్వరులకు భేదం చెబుతున్నారు. మహర్షి: ఈశ్వరుని మాట ఎందుకులే, నీ సంగతి చెప్పు. భక్తుడు: నా సంగతి ఏమి? నేనెవరు? మహర్షి: తెలియవలసిందే అది. అది తెలిస్తే అన్నీ తెలిసినట్లే, తెలియకుంటే అప్పుడు అడుగు.
భగవాన్ని అడిగారు, వచ్చిన దారినే వెనక్కు పోవడమే మార్గం. అప్పుడు భక్తుడు మళ్ళీ ఇలా అడిగాడు, స్వామి నేను ఎక్కడి నుండి వచ్చాను? అయ్యా నువ్వు తెలుసుకోవాల్సింది కూడా అదే, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? తిరుపతి నుంచి, కాళహస్తి నుంచి, వెంకటగిరి నుంచి, పొంగూరు నుంచి అని అంటున్నావు. అసలు ఎక్కడి నుంచి వచ్చావు? నీవు ఎక్కడి నుంచి వచ్చావో తెలియనప్పుడు ఎక్కడికి పోవాలని మాత్రం ఎలా తెలుసు? మరి ఏమి గమ్యాగమ్యములు మనకు తెలియకనే మాట్లాడుతున్నారయ్యా. నీవు నిద్రిస్తూ ఉన్నప్పుడు ఈ ప్రశ్నలు వచ్చాయా? గాఢ నిద్రలో నీవు ఉన్నప్పుడు ఈ ప్రశ్నలు వచ్చాయా? ఎందుకు రాలేదు? నిద్రను గురించి ఎవ్వరు మాట్లాడరండి, నిద్రను గురించే మాట్లాడుతుంది వేదాంతం. ఎందుకనగా లెక్కలు కూడా మనం ప్రాబ్లం సాల్వ్ చేయాలంటే తెలిసినటువంటి ఒక సమ్ ఎక్స్ ఇస్తా మనకి ఇస్తారు, లెక్క ఇచ్చి ఇదిగో దీ ఎక్స్ విలువ పదిహేడు, వై విలువ కనుక్కోండి అన్నారు. అప్పుడు ఆ ఇచ్చినటువంటి ఎక్స్ విలువతోనే మనం పరిశోధన చేయాల్సి ఉంటుంది, అంతేకాని వై విలువ ఏమి లేదు అక్కడ. నువ్వు కనుగొనవలసింది వై విలువ.
ఆ ఎక్స్ విలువ వాళ్ళే ఇచ్చున్నారు, రైట్, మ్యాథ్స్లో. అలా ఇక్కడ కూడా నీవు కనుగొనవలసింది ఏంటంటే నిద్ర. నిద్రని బాగా పరిశీలన చేసిన వ్యక్తికి వేదాంతం సులభంగా అర్థమవుతుంది. నిద్రలో నీకు ఈ ప్రశ్నలు ఎందుకు రావు, నీకు ఆలోచనలు ఎందుకు రావు అని మనం ఎప్పుడైనా అనుకున్నామా? అనుకో. నిద్రను గురించి నీవు ఆలోచనిస్తే తెలిస్తే వేదాంతం నీ చేతిలో కరతలామలకం. అయ్యా, నిద్రలో నీవు లేవా? ఏనా నిద్రలో ఉన్నావా లేవా? ఉన్నావు. మళ్ళీ ఈ ప్రశ్న నిద్రలో ఎందుకు వేయలేదు? మళ్ళీ థింక్ చేయండి. అప్పటి నీవే కదా ఇప్పుడు మాట్లాడుతున్నది, నిద్రలో ఉన్న నీవే కదా ఇప్పుడు కూడా మాట్లాడుతున్నావు. మరి ఇప్పుడు మాట్లాడుతున్న ఈ ప్రశ్నలు నిద్రలో ఎందుకు వేయలేదు? అప్పుడు ఎక్కడికి వెళ్ళావు? ఈ ఆలోచనలు ఎక్కడికి వెళ్ళాయి? ఇది ఆశ్చర్యకరమైన విషయం. అవును, నేను గాఢ నిద్రలో ఉన్నాను, నాలాగే మనస్సు కూడా, కానీ నా ఇంద్రియాలు అడిగి ఉన్నాయి, మాట్లాడలేకపోయాను. స్వామి, నా ఇంద్రియాలు అడిగిపోయాయి, నా మనసు అడిగిపోయింది, అన్నీ అణిగిపోయాయి, ఏమి మాట్లాడలేని స్థితిలో నేను నిద్రలో ఉన్నాను. అందుకని నేను ఈ ప్రశ్నలు అడగలేదు. ఆ అది నీవు జీవుడవా మనస్సువా? నిద్రలో మనసు తనకు తాను నీకు తెలియజేసుకుందా? నిద్రపోయినప్పుడు మనసు పనిచేసిందా నీకు? లేదు, మనసు పనిచేయలేదు. ఎక్కడ పోయింది మనసు అప్పుడు చెప్పండి? హృదయంలో కలిసిపోయింది. అంటే ఇంకో దానిలో కలిసిపోయింది అని అర్థం. పూర్తిగా లేదని చెప్పాకండి, లేదని చెప్తే ఇంక లేదు, లేకుంటే మళ్ళీ ఎట్లొచ్చింది? ఏనా ఉంది. ఎక్కడుంది? హృదయములో ఉంది. ఆ హృదయమే ఆత్మ, ఆ హృదయం పేరే ప్రేమ. మరి ఒక దానిలో ఇది వెళ్ళి స్వస్థితిని పొంది ఉన్నది. మరి అలానే ఎందుకున్నది మళ్ళీ జాగ్రత్త అవస్థలో వస్తే? జాగ్రత్త అవస్థలోకి వచ్చిన తర్వాత మరి ఇవన్నీ ఎలా గుర్తుపట్టింది? చూడండి ఎంత మంచి ప్రశ్న. తన స్వస్థితిని వీడి హృదయం నుంచి ఎప్పుడైతే బయలుదేరిందో చక చక చకమని ఆలోచనలు, అహం, కాలం, సమయం, ఇకపోతే ఆ ప్రదేశం, ఇన్ని గుర్తుకొచ్చి మనం ఈరోజు ఏం చేయాలి, ఇన్ని వచ్చి పడిపోయినాయి.
అర్థమైంది నాన్న? ఇవన్నీ లేని స్థితి నిద్రాస్థితి. అలాంటి స్థితినే సమాధి, తురీయవస్థ. జాగృతిలో అలాంటి అవస్థను మనం పొందడానికి ప్రయత్నించాలి. నిద్ర సుఖం ఉంటుందా లేదండి? నిద్ర బాగుంటుందా లేదా? ఎవరైనా నిద్ర వద్దంటారా? మాకు నిద్రే వద్దు స్వామి అనేవాళ్ళు ఎంతమంది? అసలు బాగా అలిసిపోయిన వ్యక్తి రెండు గంటలు గాఢ నిద్ర నిద్రపోతే, గాఢ నిద్ర చాలా చలాకీగా ఉంటాడు ఆ మనిషి. మనం గాఢ నిద్ర పోలేం, కొంచెం కలత నిద్రే ఉంటుంది మనకు. ఎందుకు కలలు రావడం, ఇట్ట మెలగడం, అట్ట మెలగడం. గాఢ నిద్ర అంటే శవం లాగానే, అది గాఢ నిద్ర. అసలు ఒక అరగంట ఉన్నా కూడా చాలదు, గాఢ నిద్ర రాదు మనకు. చాలా ఎప్పుడో అలా దొల్లి దొల్లి ఇట్లా అట్లనే కలలు వచ్చి మళ్ళీ వచ్చి ఎప్పుడో గాఢ నిద్ర అరగంట గంట అంతే వస్తుంది. ఆ గాఢ నిద్ర స్థితి ఆనందకరమైంది, ఏది గుర్తులేంది, అది ఎలా ఉంటుంది చెప్పలేం. గాఢ నిద్ర ఎలా ఉంటుంది నాయన? మరి తెలియంది ఉండిందా లేదా? మరి అది ఎలా ఉండింది? ఉన్నది అంటాం కానీ ఎలా ఉందో చెప్పలేం. అదే ఆత్మానుభూతి. ఉన్నదని స్ఫురణకు వచ్చింది, ఉన్నదని అనుభవానికి వచ్చింది, కానీ చెప్పంటే చెప్పలేం. మరి ఉన్నదాన్ని నువ్వు అనుభవించిన దాన్ని ఎందుకు చెప్పలేవు? అది ఆనందం. ఆనందాన్ని అనుభవించాల్సిందే గాని ఆనందాన్ని మాటల్లో చెప్పలేం. చెప్పాము అని అంటే ఆ ఆనందం యొక్క గొప్పతనాన్ని తగ్గించిన వారిమి. అలా పరమాత్ముడు వైకుంఠానికి కైలాసానికి పరిమితం చేస్తే ఆ దేవుని యొక్క మహిమ శక్తిని తగ్గించిన వాళ్ళమే, పెంచిన వాళ్ళమే? తగ్గించాం. ఆయన ఈ నామాలే పెట్టుకుంటాడు, ఈ నామం అంటే ఇష్టం లేదు. తగ్గించామా పెంచామా? తగ్గించి. ఆయన తిరుమలకే పరిమితం, ఇంకెక్కడ లేడు. తగ్గించామా పెంచామా? తగ్గించాం. పెంచడం అంటే అది కాదు. నామ రూపాలు లేవు దేవుడికి, అనంతమైన విశ్వమంతా ఆయనే. అసలు ఆయనది కానిది ఏముందయా? ఇప్పుడు పెంచామా తగ్గించామా? పెంచాం. పెంచడానికి ప్రయత్నించబోయే ప్రజలు ఆయన తగ్గించి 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 పాపం ఓడిగట్టుకుంటున్నారు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అన్నాం, నేను తప్పు అనలేదు, మీరు ఆలోచించండి. ఇప్పుడు ఆయన శక్తిని తగ్గించామా పెంచామా?
ఎందుకు ఇంతకుముందు ఇప్పుడు తగ్గించామని పార్టీ మారుస్తున్నాడు ఆయన. ఇప్పుడు ఆయన తగ్గించామా పెంచామా? ఏడు కొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అన్నాం. ఇప్పుడు వెంకటేశ్వర స్వామి శక్తిని తగ్గించామా పెంచామా? అది నాకు చెప్పండి.
తగ్గించాలి.
తగ్గించాం.
ఏడు కొండలు.
ఏడు కొండలకే పరిమితం చేశావు అంటే ఏడు కొండలకే పరిమితం అయితే ఆయన ఇంకెక్కడ లేడా? మనకు తెలియకనే ఆయన శక్తిని కిందకి దించే ఏడు కొండల వాడు ఏడు కొండల్లోనే లేడు, విశ్వమంతా ఆయనే. అందుకని అన్నమయ్య ఆ మాట ఏమని, అంతయు నీవే హరి పుండరీకాక్ష. అలా అన్నాడు ఆయన మాటలో చాలా బాగున్నాయి. అదిగో అల్లదిగో శ్రీహరివాసం అన్నాడు. శ్రీహరివాసం అదిగో అయ్యా, అదిగో అన్నాడంటే ఏడు కొండలనే కాదు, అలా అన్నాడు, అదిగో అన్నాడు అంతే. అదే ఆయన చూసిన విధానం అలాంటిది. మనం కూడా ఏడు కొండలవాడ వెంకటరమణ అన్నాము, ఆయన శక్తిని తగ్గించేసాం. ఏడు కొండలు అనేది కొండల్లోనే కాదు నాన్న, నీ శరీరం అన్నటువంటి సప్త ధాతువుల్లోనూ సప్త కొండలలోనూ ఆయన దాగే ఉన్నాడు. సప్త ధాతువులే ఏడు కొండలు, లేదా సప్ సప్చక్రాలే ఏడు కొండలు. ఎలా అని అనుకోండి, ఈ శరీరం సప్త ధాతువులతో నిండింది నాన్న. చర్మము, రక్తము, మాంసము, ఎముక, మజ్జ, శుక్లము, శోణితము, ఈ సప్త ధాతువులు కలిగిన శరీరమే ఏడు కొండలు. ఈ ఏడు కొండలలో అనేటువంటి ఈ కొండలో పరమాత్మ తేజోమయమయ్యాడు వెంకటేశ్వర స్వామి ఇక్కడే దాగి ఉన్నాడు. అది ఏడు కొండలు. ఇప్పుడు ఈ ఈ ఏడు కొండలు ఎక్కడున్నాయి? ఇక్కడున్నాయి. మరి మనలో అని అంటే విశ్వమంతా ఉన్నారా? వీళ్ళు లేరా? ప్రపంచం అంతా ఉన్నాడు. ఏనన్నా ఇక్కడే కాదు, గ్రహాంతరాల్లో కూడా ఉన్నారు. ఇప్పుడు అర్థమైందా? అలాంటి భావన మనం గుర్తుపెట్టుకోండి. అలా లేకపోతే మనం అర్థం కావయా? నీవు జీవుడవా మనసువా? నిద్రలో మనసు తనకు తాను నీకు తెలియచేసుకుందా? లేదు, అడిగిపోయింది. కానీ భక్తులు అడిగారు, స్వామి పెద్దలు జీవేశ్వరులకు భేదం చెబుతున్నారే, జీవుడు వేరు దేవుడు వేరు అంటున్నారే పెద్దలు, మరి దానికి మీరేం చెప్తారు స్వామి అని అడిగారు. అయ్యా, జీవుడు మాట మాట్లాడు, ఈశ్వరుని మాట ఎందుకులే. ఈశ్వరుడు ఉన్నాడో లేడో నీకు అనవసరం, నువ్వు ఉన్నావా లేవా?
కాబట్టి ఈశ్వరుని మాట ఎందుకులే, నీ సంగతి చెప్పు. జీవుడు తెలిస్తే దేవుడు తెలుసును. ఈ జీవుడే దేవుడు. కాబట్టి జీవుడు సంగతి చూడు నాయన, మళ్ళీ దేవుడి కథ మళ్ళీ చూద్దు. నా సంగతి ఏమని, నా సంగతి ఏమి, నేనెవరు తెలియవలసింది అదే. నేనెవరు తెలియవలసింది. అది తెలిస్తే అన్నీ తెలిసినట్లే, తెలియకుంటే ఏమీ తెలియనట్లే ఏనా అని భగవాన్ చాలా చక్కగా ఎక్కడ నుండి వచ్చాను అన్నటువంటి దానికి జీవేశ్వరుల భేదంతో బాగా అర్థమయ్యే విధంగా చెప్పాడు. హరి ఓం.